Hello my dear students, very good evening to all. Welcome back to my channel. Today I am going to discuss about some of the gunshot and questions and answers for the final examinations of the Andhra Pradesh state in the subject of the GFC for the Telugu medium students. Let we see the one by one. So మరొకసారి హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము వృత్తి విద్య కోర్సెస్ చేస్తున్న సెకండరీ విద్యార్థులైన ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల కోసం GFC అనే సబ్జెక్టు నుండి 2 మార్క్స్ క్వశ్చన్స్, ప్రశ్నలు మరి సమాధానాలు గురి తప్పకుండా వస్తాయి. తప్పకుండా ఏవైతే నేను డిస్కస్ చేస్తున్నవి కొంచెం కష్టపడి చదవండి. డెఫినెట్గా మీకు మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కంపల్సరీగా మీ ఏంటిది మీరు అనుకున్న డిజైర్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. సో నథింగ్ టు వరీ. మీరు చేయాల్సిందంటే ఏదైతే ఇస్తున్నా తూచి తప్పకుండా అవి కొంచెం ప్రాక్టీస్ చేయండి. రిపీటెడ్గా చదువుతూ ఉంటే it will be keeping in mind. ఓకేనా? కాబట్టి మనం ఒక టాపిక్లోకి వెళ్దామా మరి. కాబట్టి ఇవి తప్పకుండా వచ్చే క్వశ్చన్స్. మీకు ఒకవేళ పీడిఎఫ్ రూపంలో కావాలంటే okay, by putting the comment I will give the number. By contact me, okay, in the WhatsApp. Okay, I will contact you. Like if you are paying the 100 rupees you will get the complete one subject. ఓకేనా? కాబట్టి మీరు యూట్యూబ్లో మీకు ఒకరు కావాలనుకుంటే మీరు యూట్యూబ్లో కామెంట్ పెట్టండి, నేను నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను. తర్వాత మీరు వాట్సాప్లో ఏ సబ్జెక్టు, ఏ మీడియం, అదేవిధంగా ఏ ఇయర్ ఇవన్నీ కూడా మెన్షన్ చేసినట్టయితే మీకు తప్పకుండా పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులోకి ఉంటుంది. ఓకేనా? అందరు తీసుకోవాలని కాదు, ఎవరికైతే అవైలబుల్గా ఉంటుందో, ఎవరికి కావాలో వాళ్ళ యొక్క నీడ్ని బట్టి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఓకే, సో ఇవన్నీ కూడా అంటే కొంతమంది పిల్లలు అంత నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. నెగిటివ్ పెట్టిన కామెంట్స్ అయితే నేను ఏమీ ట్రీట్ చేయట్లేదు. ఓకేనా? ఎందుకంటే అంటే మనము ఈజీగా మెసేజ్ అని అంటే ఈ పీడిఎఫ్ అనేది మనం అట్లా స్క్రోల్ చేసేదానికంటే ఒకసారి క్వశ్చన్ చదివితే బాగుంటుందనే ఉద్దేశం కోసమే నేను లిస్ట్ అవుట్ చేస్తున్నాను క్వశ్చన్స్ అన్నీ కూడా. ఓకే, సో మీరు ఏదేమైనా నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా I won't be hurt. ఓకేనా? ఎందుకంటే so my intention is I have to give the important questions for you people, అంతే. ఓకే, యువత సాధికారత అనగానేమి, మహిళా సాధికారత అనగానేమి, మాదక ద్రవ్యాలు అనగానేమి, యాక్చువల్గా సాధికారత మనం సాధించడం. ఓకేనా? యాక్చువల్ మీనింగ్ అనేది. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఏంటి, strengthening the capacity of the women అంటే మన యొక్క శక్తి సామర్థ్యాలు మనమే తెలుసుకొని దాన్ని ఏ విధంగా వినియోగించుకోవాలని తెలిపేదే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటాం. ఓకేనా? మనకున్న శక్తి సామర్థ్యాలను మనము తెలుసుకొని దాన్ని ఎలా వినియోగించుకోవాలో తెలిపేదాన్నే సాధికారత అంటాం. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. మహిళా సాధికారత అంటే ఆడవాళ్ళలో ముఖ్యంగా అనేది. మాదక ద్రవ్యాలు అంటే రిపీటెడ్గా పదే పదే అవి మనము వాడడం ద్వారా అది మానసికంగా శారీరకంగా మన శరీరానికి హాని చేస్తుంది. ఓకేనా? సైబర్ క్రైమ్, సో కంప్యూటర్స్లలో ఉండే సమాచారాన్ని వివిధ మార్గాల ద్వారా దొంగిలించడం. ఓకేనా? సైబర్ క్రైమ్ అంటాం. క్రైమ్ అంటే నేరం, సైబర్ అంటే కంప్యూటర్స్. ఓకేనా? ఈ ఇంటర్నెట్ ద్వారా ఓకే వివిధ మార్గాల ద్వారా దొంగిలించడాన్ని, నాశనం చేయడాన్ని మనము సైబర్ క్రైమ్ అంటాం. వినియోగదారుని హక్కులు ఏదైతే మనం వినియోగిస్తున్నామో, ఓకేనా, అదేవిధంగా అంటే ఏదైతే మనం కొంటున్నామో దాని యొక్క నాణ్యత కానీ, పరిమాణం కానీ, ధరలు కానీ, ప్రామాణిక మొదలైన ఏవైనా తెలుసుకోవాలనే హక్కును కలిగి ఉండేదాన్ని వినియోగదారుని హక్కు. అంటే మనం ఒకటి మనం కొంటున్నాం, ఓకే. కాబట్టి ఈ వినియోగించుకునే వాళ్ళు కన్జ్యూమర్, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉంటారో సో వాళ్ళు తెలుసుకునే హక్కు, దీని రేట్ ఎంత, ఇది మంచిగా ఉంటుందా, ఎంత రేటుకి ఇస్తారు, ఎన్ని రోజులు ఉంటుంది, ఇవన్నీ తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానే వినియోగదారుని హక్కు అంటారు. పోషకాహార లోపం, ఓకేనా. సో పోషకాహార న్యూట్రిషన్స్, ఓకేనా. మన బాడీకి composition of the food items are required for our body to maintain the health. అంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనకి కొన్ని రకాల పోషకాలు అవసరం. కాబట్టి పోషకాలు అనేవి లోపిస్తే, అంటే మనం సరైన విధంగా తీసుకోకపోతే దాన్ని పోషకాహార లోపం అంటాం. అది ఏదైనా కావచ్చు, ప్రోటీన్స్ అయినా కావచ్చు, విటమిన్స్ అయినా కావచ్చు, ఓకేనా. అదేవిధంగా మినరల్స్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా సరైన విధంగా మనం తీసుకున్న ఆహార పదార్థాలు లేకపోవడాన్ని పోషకాహార లోపం. వృత్తి ధర్మం, work ethics. Ethics are nothing but good morals, ఓకేనా. కాబట్టి నిజాయితీగా మనం చేసే పనిని, మనం ఏదైతే వృత్తి చేస్తున్నామో, ఏదైతే పని చేస్తున్నామో దాన్ని ఆ పనిలో నిమగ్నమై, ఓకే, మన వంతు పనిగా, మన వంతు సాయంగా, వృత్తి ధర్మంగా నడుచుకోవాలి అది, ఓకేనా. ఒత్తిడి నిర్వహణ, స్ట్రెస్ మేనేజ్మెంట్. తక్కువ సమయంలో ఎక్కువ పని చేసినప్పుడు ఏమవుతుంది, కొంచెం అలసటగా అనిపిస్తుంది. తక్కువ సమయం ఉంది, ఎగ్జామ్ అంటే ఇప్పటి వరకు చాలా సిలబస్ ఉంది, డైలీ మనం కాలేజ్కి వెళ్ళాం, డైలీ చదవం, రేపు ఎగ్జామ్ అనగా ఈరోజు అంతా కూర్చొని మనం చదువుతూ ఉంటాం. కాబట్టి ఆ తక్కువ సమయం, అవునా కదా, తక్కువ సమయంలో ఎక్కువ పని చేసినప్పుడు వచ్చే అలసటనే ఒత్తిడి అనొచ్చు. కాబట్టి దాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి, ఓకేనా, అదే మనం ఒత్తిడి నిర్వహణ. లక్ష్య నిర్ణయం, ఓకే. అంటే మనం అనుకున్న సమయానికి, అంటే కొన్ని లక్ష్యాలు ఎన్నుకుంటాం. నేను డాక్టర్ కావాలి, డాక్టర్ కావాలంటే not a joke, not a easy, అవునా కదా. ఫస్ట్ 10th complete అవ్వాలి, తర్వాత బైపీసీ చదవాలి, తర్వాత ఎంసెట్ ర్యాంక్ రావాలి, తర్వాత నీట్ క్వాలిఫై అవ్వాలి. సో ఇవి ఎంత పెద్ద ప్రాసెస్ అనేది, అంటే ఒక నిర్దేశిత సమయానికి మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని పూర్తి చేయడాన్ని మనము లక్ష్య నిర్ణయం అంటాం, ఓకేనా. కాబట్టి ఇది స్మార్ట్ విధంగా, స్మార్ట్ అంటే స్పెసిఫిక్, నిశ్చలమైన, ప్రత్యేకమైన, ఏమంటే మెజరబుల్, ఓకే, మనం మెజర్ చేయగలుగుతామా, ఓకే, కొలవగలుగుతామా, అటైనబుల్ సాధించగలమా, రియలిస్టిక్ నిజమైన, టైం అంటే టైం టార్గెట్, ఇవన్నీ కూడా, ఓకే. నెక్స్ట్ జీవన వృత్తి వికాసం, కెరియర్ డెవలప్మెంట్, ఓకేనా. కాబట్టి సో ప్రతి వ్యక్తి ఉద్యోగంలో చేరినప్పటి నుంచి పదవి విరమణ పొందే వరకు అతని యొక్క జీవిత అభివృద్ధి చక్రాన్ని, క్రమాన్ని కెరియర్ డెవలప్మెంట్ అంటాం, ఓకేనా. కాబట్టి డెవలప్మెంట్, అభివృద్ధి సాధించడం, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఉన్నతమైన స్థితికి చేరడాన్ని మనము కొన్ని మార్గాలు చూపిద్దాన్ని మనం వృత్తి అంటాం, ఓకే. పర్యావరణం అంటే మనకు అందరికీ తెలిసిన విషయమే. ఒక పర్యావరణం జీవిని ఆవరించి ఉన్న నిర్జీవ అంశాలు, ఓకేనా. జీవంతో ఉన్నవి, జీవిని ఆవరించి ఉన్న జీవ నిర్జీవ అంశాలు అంటే జీవంతో ఉన్నవి కావచ్చు, నిర్జీవంగా ప్రాణం లేనివి కూడా కావచ్చు. వీటన్నిటిని మనము అన్నిటితో కలిసిన పర్యావరణం అంటాం.
ఓకే, సో గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటిది? ఓకే, హరిత గృహ ప్రభావం అంటే ఏమిటి? ఓకే, మీరు చూడండి, చూడగానే మీకు ఈజీగానే అర్థమవుతుంది. పారిశ్రామికీకరణం అంటే ఏమిటి? విపత్తు నిర్వహణ, పునరావాసం, జీవ వైవిధ్యం. ఓకే, సో నెక్స్ట్ గ్రామీణ వృద్ధ అంటే ఏమిటి? ఈ వేస్ట్, ఎలక్ట్రికల్ వేస్ట్ అనగానే ఏంటి? జనాభా విస్ఫోటనం అంటే ఏమిటి? జాతీయ ఆదాయం, తలసరి ఆదాయము, నీతి ఆయోగ్ అంటే ఏమిటి? సుస్థిర అభివృద్ధి అంటే ఏమిటి? సరళీకరణ అంటే ఏమిటి? ప్రైవేటీకరణ అంటే ఏమిటి? ప్రపంచీకరణ, గ్లోబలైజేషన్, ప్రపంచం మొత్తం అని అర్థం. ఓకేనా? విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అంటే ఏమిటి? ఏక గవాక్ష విధానం అంటే ఏమిటి? స్వయం ఉపాధి అంటే ఏమిటి? వ్యవస్థాపకుడు అనగానేమి? వ్యవస్థాపకత్వం అనగానేమి? కంపెనీ నిర్వచింపు, ప్రత్యక్ష పన్ను అనగానేమి? భాగస్వామ్యం అంటే ఏమిటి? నాయకత్వం అనగానేమి? ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? సామాజిక బాధ్యత అనగానేమి? సో చూసారు కదమ్మా, ఇప్పటి వరకు అయితే క్వశ్చన్స్ ఈజీగానే ఉన్నాయి. ఒకసారి లిస్ట్ అవుట్ చేస్తే మీకు కొంచెం విన్న ఫీలింగ్ ఉంటుందని, చదవగానే ఈజీగా అర్థమవుతుంది. అందుకని ఆయనకు టైం లేదు. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best. Bye bye. See you next video.